తెలంగాణలో దేశంలోనే మొదటి లైఫ్ సైన్సెస్ పాలసీని తీసుకురానున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు సులభతరమైన పారిశ్రామిక విధానం, అవసరమైన మౌలిక సదుపాయాలు అందించడంలో ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తోందని చెప్పారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలో బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు రెండు రోజుల సదస్సును ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సదస్సుకు ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులు, నిపుణులు హాజరయ్యారు. బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సుకు సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. బయో ఆసియా సదస్సు హైదరాబాద్ను ప్రపంచ లైఫ్ సైన్సెస్ రాజధానిగా మార్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రపంచంలో పేరొందిన pharma, health care, life sciences, biotech కంపెనీలు ఎన్నో హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. బయో సైన్సెస్లో పరిశోధనలు, సరికొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించాలన్న దార్శనికతతో ప్రభుత్వం ముందు నుంచి పనిచేస్తోందని తెలిపారు. ఇటీవల దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదికలో తెలంగాణ ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. వచ్చే పదేళ్లలో తెలంగాణ ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే కాకుండా చైనా ప్లస్ వన్ ఆలోచనలకు సరైన ప్రత్యామ్నాయ కేంద్రంగా తెలంగాణను అభివృద్ధి చేస్తామన్నారు.
We will develop Hyderabad and Telangana into one of the world's best and largest ecosystems for biosciences, biotech, and life sciences in innovation, research and development, manufacturing, skills development, and investment. Economy into a one trillion dollar in next ten years. The core urban area will become a service only city and aim for net zero. This is where we are creating Future City, A I City, and many other big projects.
మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తమ ప్రభుత్వం వచ్చాక అనేక సంస్థలు హైదరాబాద్కు వస్తున్నాయని, పరిశోధనలు, భాగస్వామ్యానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నామని చెప్పారు. గత సంవత్సర కాలంగా ఎన్నో గ్లోబల్ లైఫ్ సైన్సెస్ కంపెనీలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాయని, జీనోమ్ వ్యాలీ ద్వారా యాభై ఒక్క వేల ప్రత్యక్ష ఉద్యోగాలు, లక్ష యాభై వేల మంది పరోక్షంగా ఉపాధి లభించిందన్నారు. తెలంగాణ టూ పాయింట్ ఓ కోసం పదిహేను బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నట్టు తెలిపారు. Future city, regional ring road, metro మార్గాలు, డేటా సెంటర్లు వంటివి నిర్మిస్తున్నామన్నారు.
And also, while coming up with a life sciences economy, our Chief Minister vision to make one trillion economy and the vision of Telangana two point oh, investing about fifteen billion dollars in capital expenditure in building the future city, in building regional ring road, and also to see that the metro rail is being connected to different parts of our city, and also to make our Hyderabad and Telangana
అంతకుముందు బయో ఆసియా సదస్సులో జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదును ముఖ్యమంత్రి Precision Health Research Singapore company executive director Professor Patrick టాన్కు బహుకరించారు. ఈ సదస్సులో క్వీన్స్లాండ్ గవర్నర్ డాక్టర్ జెన్నెట్ యంగ్తో పాటు వివిధ ఫార్మా కంపెనీల ప్రతినిధులు పాల్గొని ప్రసంగించారు. Bureau report, Doordarshan news.